బియ్యం 50 రూపాయలే కదా ఉండేది, ఇప్పుడు 58 ఏంటి?
రేట్లు పెరిగాయమ్మా.
ఇలా రోజు రేట్లు పెంచేస్తేలా? పైగా అన్నీ నూకలే.
మా చేతుల్లో ఏముందమ్మా, మీరు ఓటేసి గెలిపించుకున్నా ఆ కల్తీ ప్రభుత్వాన్ని అడగండి. అయినా ఈ రేట్లు మేము పెంచుతున్నాం ఏంటి?
వీళ్ళకి ఓటేసి గెలిపించినందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. ఎహె, తిన్నం కూర్చో.
Madam, current bill
2800? ముందు నెల కన్నా తక్కువే వాడాం కదా, ఇంత బిల్లు వచ్చిందేంటి?
మమ్మల్ని అడిగితే ఎట్లా అమ్మా? మీరు ఓటేసి గెలిపించుకున్నారుగా, వాళ్ళనే అడగండి.
ఏమో మా నాయకుడు వస్తున్నాడు, దండేసి దానం పెట్టి హారతులు ఇవ్వాలి. పదండి పదండి.
అలాగే.
అదేంటమ్మా అందర్నీ ప్రశ్నిస్తావు? ఈయన్ని కదా నువ్వు ప్రశ్నించాల్సింది. అయినా మనకేం చేశాడని హారతిస్తావు?
అమ్మా నమస్తే, అమ్మా నమస్తే. అమ్మా, ఈసారి కూడా మీ అమూల్యమైన ఓటు నాకే వేయాలి.
ఓటు వేసే ముందు నాకు కొన్ని ప్రశ్నలున్నాయి, ముందు సమాధానం చెప్పండి.
నన్నే క్వశ్చన్లు అడుగుతావా? అడుగు.
ఇంటి ముందు రోడ్లు ఎందుకు అలా ఉన్నాయి? ఆ రోడ్ల వలన ఎంతమంది ప్రాణాలు పోతున్నాయో తెలుసా?
ఇప్పుడు రోడ్డు మినిస్టర్ నేను కాదమ్మా, ఆయన్ని అడగాలి.
మరి ఇంటి పన్నులు, కరెంటు బిల్లులు, నిత్యావసర వస్తువుల ధరలు ఎందుకు పెంచారు?
ఎరా,
యువతకు ఉద్యోగ అవకాశాలన్నారు, ఎక్కడా? మెగా డిఎస్సి ఎందుకు పెట్టలేదు? రైతుల కోసం ఏం చేశారు?
హారతేదో ఇస్తా అన్నారు, అది ఇస్తే మేము వెళ్ళిపోతాం.
ఆగండి, హారతేగా ఇస్తా. పక్క రాష్ట్రంతో పోలిస్తే మన రాష్ట్రంలో పెట్రోల్ ధరలు ఎందుకు ఎక్కువ ఉన్నాయి?
గెలిచినట్టే గానీ పదండి, పక్కన పదండి, పదండి.
కల్తీ మద్యం ఎందుకు అమ్ముతున్నారు? చెత్తకు బిల్లెందుకు వేస్తున్నారు? ఆర్టీసీ టికెట్ రేట్లు ఎందుకు పెంచారు?
వస్తున్నా అమ్మా నమస్తే, అక్క నమస్తే.
ఆగండి రా, నా దగ్గర ఇంకా చాలా ప్రశ్నలున్నాయి, సమాధానం చెప్పెళ్ళండి. జవాబు చెప్పలేని ప్రభుత్వాన్ని కాదు, జవాబుదారీగా ఉన్న ప్రభుత్వాన్ని ఎంచుకోండి. నా ఓటు సైకిల్ గుర్తుకే.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
ఈసారి ఓటు ఎవరికి వేస్తున్నారు?
ఈయనకే ఇంకో ఛాన్స్ ఇచ్చేద్దాం, పోయేది ఉందండి.
ఇప్పటి వరకు కోల్పోయిన చాలదేంటండి, మళ్ళీ ఇంకోసారి ఇద్దామంటున్నారు ఛాన్సు.
అవుననుకోండి, కానీ మనవాడు కదా అని ఆలోచిస్తున్నా.
ఎంత మనవాడైతే మాత్రం రాష్ట్రాభివృద్ధి గురించి కూడా ఆలోచించాలి కదండి.
రాష్ట్రాభివృద్ధికి ఏమైందండి, అంత బానే ఉందిగా.
రోజు పేపర్ చూడట్లేదేంటండి? అభివృద్ధి చూస్తే నిల్లు, దౌర్జన్యాలు ఫుల్లు.
అవునా?
నాన్నగారండి, ఒక సర్వే ఉంది, దానికి మీ ఒపీనియన్ కావాలండి.
ఒపీనియనా? దాందే ఉంది నాన్న, అడుగు.
మన రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి గురించి ఒక 6 పాయింట్లు చెప్పండి నాన్నగారు.
అభివృద్ధి అంటేనే?
అభివృద్ధి అన్నారు కదండి, చెప్పండి.
బాబు అడుగుతున్నాడుగా, సమాధానం చెప్పండి.
అది
ఏమైందండి, చెప్పండి.
రాష్ట్రంలో గంజాయి కలకలం, ఏడోసారి కరెంటు బిల్లుల పెంపు, అన్నదాత ఆర్తనాదాలు, రైతన్న మృత్యుఘోష, అడుగడుగునా ఆంక్షలు, భూ కబ్జాలు, కాటేసిన సర్కారీ మద్యం.
ఏం ఆలోచిస్తున్నారండి, చెప్పండి.
ఇప్పుడు చెప్పండి, ఇంకో ఛాన్స్ ఇద్దామంటారా?
వద్దులేండి.
ఒక్క ఛాన్స్ ఇచ్చి మోసపోయింది చాలు. రాష్ట్రం గాడిలో పడి మన జీవితాలు బాగుపడాలంటే బాబు గారినే ఎన్నుకోవాలి.
బాగా చెప్పారండి. ఈసారి చంద్రబాబు నాయుడు గారికే నా ఓటు.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
మా అబ్బాయి నేను చెప్పినట్టే వింటాడు.
ఏంటి బాబు, రేపు ఓటు కూడా మీ నాన్నగారు చెప్పిన దానికి వేస్తావా?
లేదంకుల్, నాకు నచ్చిన వాళ్ళకే వేస్తాను, సిబిఎన్ గారికి.
అదేంటి, మీ నాన్న ఏవే పార్టీ కదా?
ముందుసారి మా నాన్నగారు ఒకరికి ఒక్క ఛాన్స్ ఇచ్చారు. ఈ 5 ఏళ్లలో ఒక్క మంచి పని కూడా లేదు. అలాంటి పార్టీకి మళ్ళీ ఓటు ఎలా వేస్తాను?
ఇది నీ మొదటి ఓటు కదా, నీకేమీ తెలీదు. అందరికీ పథకాలు అవి బాగానే ఇచ్చారు కదా.
పథకాల పేరుతో డబ్బులు పంచి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూరుకుపోయేలా చేయడం అభివృద్ధి కాదంకుల్.
నువ్వు ఓటేసాయన మీద నీకెందుకు అంత నమ్మకం?
కొండల్లోనే రాజధాని కట్టారు, రాష్ట్రానికి ఎన్నో పెట్టుబడులు తీసుకొచ్చారు. 20 ఏళ్ల క్రితమే IT సెక్టార్ని డెవలప్ చేసే విజనరీ ఉన్న నాయకుడిగా నిరూపించుకున్నారు. మన రాష్ట్రం మళ్ళీ గాడిలో పడాలంటే ఆ విజనే ముఖ్యం. ఇప్పటికైనా జంతువుల్లో ఆలోచించడం మానేసి ఆ మాస్కులు తీసేసి మనుషుల్లో ఆలోచించండి. ఛీ, think before you vote.